Eight hundred తోని Nepal కి ఎట్లా రావాలనేది ఈ వీడియోలో అయితే మీకు మొత్తం చూపిస్తాం. మీరు ఇక్కడ నుంచి మనకు Nepal బార్డర్ వరకు అయితే మనకు fifty rupees inside the view అనమాట. మన డ్రైవర్ అని అయితే మన ఇంట్లో వండినాటికే మనం వంద రకాలుగా వంకలు పెడతాం మనిషి. ఈ పిల్లర్ అయితే ఏదైతే ఉందో ఈ పిల్లరే బార్డర్ అనమాట. ఇక్కడ చూసుగా ఇప్పుడైతే మనం ఇండియా Nepal కి వచ్చేసాము. Hi guys, welcome back to my channel. This is Travel Vlogger. అయితే మరో బ్యూటిఫుల్ తో బ్లాగ్ తోటి అయితే వచ్చిన అనమాట. Nepal కి వెళ్తున్నా ఈ బ్లాగ్లో అయితే. సో లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా, మనం హౌరా నుంచి ఇక్కడ మన సిలిగురి వరకు మేనేజ్ చేసుకుంటూ వచ్చినాం. ఇక ఈ సిలిగురి నుంచి ఇప్పుడు Nepal కి వెళ్తున్నాం అనమాట. Nepal లో స్ట్రీట్ ఫుడ్ ఎట్లుంటుంది, అక్కడ మనుషులు ఎట్లుంటారు, కల్చర్, ఇక ఇక కొంచెం ఇక మన జర్నీ అంతా కూడా చూద్దాం. సో మొత్తం తిరగము, కాకపోతే ఎట్లుంటుంది ఏం కథ అనేది మొత్తం చూద్దాం. ఇక్కడ చూస్తురా ఇప్పుడు ఇక్కడ ఫుడ్స్కి ఫుడ్ తినడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. మన ఫుడ్ దొరకట్లేదు, బువ్వ కూడా చాలా దొడ్డు దొడ్డు ఉంటుంది, కథ వేరే లెవెల్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక హాఫ్ కేజీ యాపిల్ ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. అసలు ఫుడ్ తినడానికి అవ్వట్లేదు అబ్బా. అసలు తిందాం అనుకున్న సరికి అసలు కొంచెం తినేసరికి పోతలేదు, అసలు కర్రీస్ మంచిగా ఉంటలేవు, ఆగమాగం ఉంటాయి. మన ఇంట్లో వండినాటికే మనం వంద రకాలుగా వంకలు పెడతాం, ఇక బయట ఫుడ్ ఎట్లుంటుంది చెప్పురు ఇక. సో మన హైదరాబాద్, మన తెలంగాణ, ఆంధ్ర అంటే తినగలుగుతామేమో, కానీ బయట ఫుడ్ అయితే చాలా కష్టం తినడం, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడైతే Nepal బస్సు పట్టుకొని పోవాలి. ఇక బస్సు ఏడు ఉంటుంది ఏం కథ. సో చూస్తారు కదా, ఇక్కడ అయితే మనకు బస్సులు అయితే ఇక్కడ ముంగట ఉంటాయన్న, పట్టుకొని వెళ్ళిపోదాం. ఇక వర్షం అయితే బాగా పడుతుంది అబ్బా. ఈ అమ్మ వర్షం ఎందుకు ఇట్లా పడుతుందో నాకు అర్థం కావట్లేదు. బస్సు ఎక్కినాం అనమాట, ఇప్పుడే బస్సు మూవ్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనకు Nepal బార్డర్ వరకు అయితే మనకు ఫిఫ్టీ రూపీస్ అంట ఛార్జ్ అయితే. ఇక వెళ్తున్నాం ఇప్పుడైతే వస్తారు కదా మనకు. సో బ్యూటిఫుల్ ఉంది లొకేషన్ అయితే. అసలు ఇంతసేపు వాన వచ్చి వెలిసింది అనమాట ఇప్పుడే. సో పైన సూర్యుడు వస్తున్నాడు, ఇక ముంగట రోడ్డు, బస్సులో మస్తు అనిపిస్తుంది. కొత్త నేచరు, కొత్త రూట్లు, కొత్త ప్లేస్కి వెళ్తున్నాం, వేరే లెవెల్ అనిపిస్తుంది అసలు. సో ఇన్సైడ్ the view అనమాట. మన డ్రైవర్ అని అయితే ఫుల్ స్పీడ్ కొడుతుండు బస్సు. చూస్తారు ఎంత స్పీడ్ పోతున్నాం అసలు, వేరే లెవెల్ ఉంది అసలు లొకేషన్స్ కూడా. ముంగల చూడరు కాక ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అసలు కొండలు. అబ్బా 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 ముంగట చూస్తారు కదా. సో మొత్తం మంచు కొండలు అనమాట. అసలు బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి అసలు. చుట్టూ కొండలు, మధ్యలో మొత్తం ఫాగీ ఫాగీగా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూస్తురా. సో ఫ్లైట్ చూస్తున్నా ఎంత కింద నుంచి పోతుందో అసలు. మనకి ఇక్కడనే అనమాట, ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది, అందుకని ఫ్లైట్లు జమ్మ జమ్మ వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఇక్కడనే దిగాలి, ఎయిర్పోర్ట్ మోర్ అనమాట ఇది.
ఆల్మోస్ట్ అయితే ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చేసినాం మనం. ఏది ఈ సిలిగురి నుంచి. బస్సులు అయితే వస్తున్నారు, వెరైటీ వెరైటీ ఉన్నాయన్నమాట. ముంగట పోయేది ఒక బస్సు అనమాట, అది డిఫరెంట్గా ఉంది వెరైటీగా. మనది ఒక వెరైటీ ఉంది. ఒక్కొక్క బస్సు ఒక్కో తీరు ఉన్నాయి అనమాట. ఆటోలు అయితే సేమ్ ఉన్నాయి మన హైదరాబాద్లో ఉంటాయిగా ఈ టాటా ఏస్ మోడల్, ఆ సేమ్ ఇదే మోడల్ టాటా ఏస్ మోడల్. ఆటోలు అయితే ఇంకా వేరే ఏం లేవు, టాటా ఏస్ మోడలే ఉన్నాయి అన్నీ. బైకులు కూడా అవే ఇక మన మన బైకులే అన్నీ అయ్యే. కాకపోతే కొన్ని ఇంకో రిక్షా ఆటోలు ఉన్నాయి, ఇంకో చూస్తురా రిక్షా ఆటోలు ఉన్నాయి. ఇక స్ట్రీట్ ఫుడ్ ఎట్లుంటుంది ఇంకా అనేది చూద్దాం నేపాల్ పోయిన తర్వాత. ప్రజెంట్ మనం వెస్ట్ బెంగాల్లో ఉన్నాం అనమాట. వెస్ట్ బెంగాల్ సిలిగురిలో ఉన్నాం. West Bengal Siliguri north side అనమాట ఇది. ఎయిట్ హండ్రెడ్ తోని నేపాల్కి ఎట్లా రావాలనేది ఈ వీడియోలో అయితే మీకు మొత్తం చూపిస్తాం. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ చదువుర్రి. సో ఇక్కడ సైడ్ సైడ్ అయితే మనకి ఏడ చూసినా సరే మనకు మొత్తం కూడా కాఫీ ప్లాంటేషన్ అన్నమాట, చాయ్ ప్లాంటేషన్. ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ సైడ్ కానీ ఇక్కడ సైడ్ రైట్ సైడ్ కానీ చూస్తున్నారు మీరు, మొత్తం కాఫీ ప్లాంటేషన్ అన్నమాట. ఇదంతా మన బస్సు వ్యూ చూస్తున్నారు కదా, మొత్తం చాయ్ ప్లాంటేషన్. అండ్ అంతే ఇక మొత్తం ఎయిట్ హండ్రెడ్ పెట్టి ఇక నేపాల్కి ఎలా రావాలి, ఏం కథ ఏం సంగతి, ఏడికి పోవాలి ఏం కథ అనేది ప్రతి ఒక్కటి చెప్తా. మీరైతే లాస్ట్ వరకు చూడరు, ఓకేనా. సో రివర్ ఉంది, చాలా ఓవర్ఫ్లో ఉందన్నమాట. సో మనకు ఇక్కడ ఎక్కడ చూసినా రోడ్ల మీద మేకలు అయితే చాలా మేస్తున్నాయి అనమాట. ఇరువైపులా ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ ఆ మేకలు మేస్తున్నాయి. మేకలు అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట, మస్తు క్యూట్ ఉన్నాయి మేకలు. సో ఊర్లు వాతావరణం చూస్తుంటే అసలు నాకు ఇక్కడి నుంచి పోబుద్ది అవ్వట్లేదు అబ్బా. మన ఇండియా లాస్ట్ నార్త్ సైడ్ అనమాట ఇదంతా కూడా. అసలు ఏమన్నా ఉందా బ్యూటిఫుల్ లొకేషన్స్ అండ్ అంతే బ్యూటిఫుల్ ఉంది అసలు నేచర్ కానీ ఇల్లులు కానీ అసలు మస్తు అనిపిస్తున్నది. ఇక మొత్తానికైతే నేను హైదరాబాద్ నుంచి ఇక నేపాల్కి ఎలా వచ్చినా ఏం సంగతి అని అనుకుంటున్నారు చాలామందికి ఆ డౌట్ ఉండొచ్చు. సో నేను చెప్తా ఇక. సో హైదరాబాద్ సీదా సికింద్రాబాద్ నుంచి చక్క హౌరా వరకు నాలుగు వందల పది రూపాయల టికెట్. సో మొత్తానికైతే ఫోర్ హండ్రెడ్ టెన్ రూపీస్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే హౌరా నుంచి సీదా న్యూ జల్పాయిగురి వరకు టూ హండ్రెడ్ రూపీస్ టికెట్. మొత్తం ఎంత సిక్స్ హండ్రెడ్ టెన్ రూపీస్ అయింది కదా. ఓకే, న్యూ జల్పాయిగురి నుంచి మళ్ళీ సిలిగురి వరకు ఒక థర్టీ రూపీస్, ఓకేనా. సో మొత్తం ఎంత అయింది, సిక్స్ ఫార్టీ రూపీస్ అయింది.
సిలిగురి నుంచి మళ్ళీ యాభై రూపాయలు పెడితే బస్సు ఎక్కితే సీదా మనకు ఇండియా నేపాల్ బార్డర్ కాడ అయితే దింపుతారు. సో ఆ నుంచి ఇక మనం సీదా ఇక ఇండియా నేపాల్ బార్డర్ కాడ ఫొటోస్ కానీ ఆ river Mechi river view point అన్నీ చూసుకొని మళ్ళీ ఆ నుంచి ఒక ట్వంటీ రూపీస్ పెడితే సీదా నేపాల్ కాకర్బిత్త లొకేషన్ ఏరియాకి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో అది పరిస్థితి అయితే మొత్తం ఏడు వందల పది రూపాయలతోటి నేనైతే ఇక్కడికి రావడం జరిగిందనమాట నేపాల్కి. నేనైతే ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ అన్నా కదా, ఎయిట్ హండ్రెడ్ కాదు సెవెన్ టెన్ రూపీస్లో అయిపోయింది.
చూడరు కాక ఎట్లుందో, వెరైటీ వెరైటీగా ఉంది. ఇలాంటి బస్సు మనం ఎక్కింది కూడా ఇప్పుడు. ఇంకో నేపాల్ అమ్మాయి, అమ్మాయి నేపాల్ అమ్మాయి. సో చాలా మంది ఇక నేపాల్ వాళ్ళు కనపడుతుర్రు.
ఇదరే అవుతా ఇదరే ఉతరేగా. సో ఆల్మోస్ట్ అయితే మనం బార్డర్ దగ్గరికి వచ్చేసాం అనమాట.
దిగిన అనమాట Nepal, ఇండియా Nepal బార్డర్ దగ్గర అయితే వస్తురా. బా బ్యూటిఫుల్ ఉంది అసలు, విశాలంగా ప్రశాంతంగా మైండ్ అంతా పీస్ఫుల్ ఉంది. <laughs> నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది అబ్బా. ఇక్కడ చూస్తారు కదా, thank you visit again. Okay, so ఒక వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఎట్లుంటుంది ఏం కథ, బార్డర్ క్రాస్ చేద్దాం. ఫస్ట్ టైం ఫస్ట్ కంట్రీ వెళ్తున్నా, చూడాలి ఎట్లుంటుందో. చెకింగ్ ఉంటుందా ఇంకేమైనా బ్యాగులు గీగులు చూడాలి ఇక. చూసురా ఇక్కడికి రాగానే మనకు మన ఇండియా బార్డర్ ఉంటుంది అనమాట. అక్కడ బ్యాగ్ స్కాన్ చేసుకోవాలి. బ్యాగ్ స్కాన్ చేసి లోపలికి ఎంటర్ అయిపోవాలన్నమాట. లోపలికి ఎంటర్ కాగానే మనకు ఇక్కడ చూస్తారు కదా మొత్తం ఇది ఇంకా మనకు నేపాల్ బార్డర్ ఇంకా కాస్త ముందట ఉంటుంది. సో ఇదైతే మనకు ఇండియానే ఆల్మోస్ట్ అయితే. సో పెద్ద రివర్ ఉంది చూస్తారు కదా, మేచి రివర్ ఇది. సో చాలా బ్యూటిఫుల్ ఉంది. సో ఇది వీళ్ళందరూ కూడా చెక్కింగ్ చేస్తూ ఉంటారు అనమాట కస్టమ్స్ కస్టమ్స్ ఆఫీస్ ముంగట. ఈ రివర్ ఫ్లో చూస్తారు ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు, మస్తు అనిపిస్తున్నది. సో ప్రశాంతంగా పీస్ఫుల్గా ఇక్కడ బార్డర్ దగ్గర అసలు వేరే లెవెల్ ఎంజాయ్ అనిపిస్తుంది. మస్తు పోతున్నాయి నీళ్ళు ఎట్లా పోతున్నాయో బాబా బాబా.
ఎక్కడైనా సరే మనకు బార్డర్స్ని మన రివర్సే వేరు చేస్తాయి అనమాట. సో ఎగ్జాంపుల్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఉంది మనకు. మిర్యాల అయితే కృష్ణా రివర్ ఉంటుంది. ఆ రివర్ వచ్చేసి సగం ఆంధ్రప్రదేశ్ సగం తెలంగాణ. అక్కడ మనకు బార్డర్ అనేది వేరైతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ బా ఆంధ్రప్రదేశ్ బార్డర్ తెలంగాణ బార్డర్ ఎక్కడ మనకు తుంగభద్ర రివర్ దగ్గర అది సగం అటు సగం ఇటు ఉంటుంది అనమాట. ఎక్కడైనా సరే మనకు బార్డర్సే మనకు వేరు చేస్తాయి అనమాట. బార్డర్స్ వేరు చేసేదే రివరు. సో ఇక్కడ కూడా అంతే అనమాట. మనకు నేపాల్ బార్డర్ ఇండియా బార్డర్ను వేరు చేసేది మేచి రివర్ అనమాట. ఇదే అది. సో సగం ఇండియా సగం Nepal.
వడిసేనేసిరు అనమాట. అక్కడ కింద బర్రెలు పశువులు అన్ని మేపుతున్నారు. ఇక కాస్త ముంగటనే మనకు బరాబర్ బార్డర్ అనమాట. మనకి ఇక్కడ మనం ఉన్నది ఇప్పుడు అంతా కూడా ఇండియా, అవతల నేపాల్. అంగ అక్కడ బ్లూ కలర్ బోర్డు కనిపిస్తుంది అదే. సో చూస్తారు అదే బార్డర్ అనమాట. ప్రజెంట్ మనం ఇండియా బార్డర్ ఉన్నాం అనమాట, ఇండియా లోపలనే ఉన్నాం. సో వెళ్తున్నాం ఇక ఇక్కడ చూస్తారు కదా. సో ఇదే అనమాట బార్డర్. ఈ పిల్లర్ అయితే ఏదైతే ఉందో ఈ పిల్లరే బార్డర్ అనమాట. ఇక్కడ చూస్తారు ఇప్పుడైతే మనం ఇండియా నేపాల్కి వచ్చేసాము.
ఇదంతా ఇక కూడా Nepal అనమాట ఇదంతా కూడా. సో మొత్తానికి అయితే ఇట్లుందనమాట. వీడియో ఎట్లా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ పెట్టారు. So please don't forget like, share and subscribe. మొత్తానికి అయితే ఇంకా ఊర్లోకి వెళ్దాం, ఊర్లో ఊరు ఎట్లుంటుంది ఏం కథ, కొన్ని స్ట్రీట్ ఫుడ్స్ అవేమి ఉంటాయి అన్నీ చూద్దాం, ఓకేనా? చలో పోం పరిగా. రీచ్ అయిపోయినాం అనమాట Nepal కి అయితే సక్సెస్ఫుల్గా రీచ్ అయిపోయినాం. కాకాబిత్తా విలేజ్లో ఉన్నాం అనమాట ప్రజెంట్ Nepal. ఫ్రంట్ సైడ్ చూసుకోవచ్చు, బ్యూటిఫుల్ బిల్డింగ్ అవుతున్నది కాకాబిత్తా Nepal అనమాట. బస్సులు చూస్తారు కదా, బస్సులు అయితే ఈ మోడల్ ఉన్నాయి అనమాట. బస్సులు కోల్కతాతో పోల్చుకుంటే ఇక్కడనే మంచిగా ఉన్నాయి చూస్తారు కదా. డాల్ఫిన్ మంచిగా ఉంది బస్సు కూడా. ఇక్కడ కూడా చూస్తారా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి కోల్కతాతో పోల్చుకుంటే. కోల్కతాలో అయితే పాత పాత బస్సులు ఆగమాగం ఉండే కథ అసలు. అలా వస్తే మొత్తం ఉబ్బరింపు వేరే వేరే లెవెల్ ఉండే. ఇక్కడనే మంచిగా ఉంది. సో లొకేషన్ నేచర్ కూడా వస్తాడు చూసి.